హాయ్ ఫ్రెండ్స్, మా చేను దగ్గర వేసిన స్టార్ ఫ్రూట్ అనమాట. దీనికి పెద్ద కాయలు ఒక మూడు ఉన్నాయి, ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, కింద ఒకటి, ఇంకోటి ఒకటి ఉన్నది. కొన్ని పిందెలు ఉన్నాయి. కానీ కాపు మాత్రం పూత కాపు అనేది వస్తూనే ఉంది. కాకపోతే చాలా వరకు రాలిపోయినాయి ఎండకు కానీ గాలికి కానీ. దీనికి కొంచెం మందు కొట్టక ఆ కాపు ఆగడానికి మందులు ఉంటాయి, అవి కూడా కొట్టకపోవడం వల్ల చాలా కాయలు రాలిపోయాయి. కొన్ని పిందెలు ఉన్నాయి, ఒక ఒక రెండు, ఒక నాలుగు కొన్నే ఉన్నాయి. ఈ పెద్ద కాయలు మాత్రం మూడు ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నమాట. ఇదొక కాయ, పెద్ద కాయ, ఇదొకటి, అటువైపు ఒకటి ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది తిన్నప్పుడు కోసినప్పుడు మళ్ళొక వీడియో పెడతాను. బాయ్.